ఈరోజు మడకశిర నియోజకవర్గంలో, మడకశిర నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఏఆర్ రొప్పం గ్రామంలో రిపబ్లిక్ డే సందర్భంగా ఈరోజు తొలితరం స్వాతంత్ర సమరయోధులైనటువంటి శ్రీ వడ్డే ఓబన్న గారి విగ్రహావిష్కరణ జరిగింది. ఆ విగ్రహ ఆవిష్కరణకి నేను ఇక్కడికి నియోజకవర్గ శాసనసభ్యులు ఎంఎస్ రాజు గారు మరియు వడ్డెర సంఘ నాయకులు, వడ్డెర సంఘ నా కుల బంధువులందరి ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. పెద్ద ఎత్తున వేలాదిగా అక్కడికి వడ్డెర సామాజిక వర్గ బంధువులందరూ కూడా ఏకమయ్యి వడ్డే ఓబన్న గారి విగ్రహావిష్కరణ చేయడము మరియు వడ్డెర సామాజిక వర్గానికి మన కూటమి ప్రభుత్వంలో జరిగినటువంటి మంచి ఏంటి, అలాగే రాబో రోజుల్లో ప్రభుత్వం నుంచి ఏం కోరుతున్నాం అనే దాని గురించి అక్కడ చర్చించుకోవడం జరిగింది. గత 5 ఏళ్ల పాటు మీరు గమనించినట్లయితే రాజకీయ నాయకులు, అలాగే ప్రత్యేకించి గత ముఖ్యమంత్రి గారైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారి విగ్రహాల కోసం పెట్టినటువంటి ఎఫర్ట్స్, వడ్డే ఓబన్న గారి విగ్రహం కోసం మేము ఎన్నిసార్లు ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆయన యొక్క జన్మదినాన్ని అధికారికంగా ప్రకటించమని, అలాగే ఆయన విగ్రహావిష్కరణలకు ప్రభుత్వం నుంచి సహకారం అందించమని చెప్పేసి ఎన్ని రకాలుగా ఎంతమంది నాయకులను కలిసి అర్జీలు ఇచ్చినప్పటికీ కూడా గత ప్రభుత్వం ఎందుకో ఆ అమరవీరుణ్ణి, ఆ స్వాతంత్ర సమరయోధుడిని విస్మరించి వాళ్ళ కుటుంబ బంధువులకు మాత్రమే పెద్దపీట వేసింది. బట్ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన బీసీ సంక్షేమ శాఖ మినిస్టర్గా ఉన్నటువంటి సవితమ్మ గారి యొక్క ముగ్గురు యొక్క సహాయ సహకారాలతోటి మేము వడ్డే ఓబన్న గారి జయంతిని అధికారికంగా జరుపుకోవడం జరిగింది. జీవోను కూడా అధికారికంగా రిలీజ్ చేశారు. వడ్డెర సామాజిక వర్గం తరపు నుంచి పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వానికి ఈ విషయంలో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా కేవలం మడకశిర నియోజకవర్గంలో మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున బీసీలకు పెద్దపీట వేస్తూ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఎవరైతే ఆర్థికంగా వెనుకబడినటువంటి సామాజిక వర్గాలు ఉన్నాయో వాళ్ళందరూ అభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్ళిద్దని చెప్పి చెప్పడంలో ఇది ఒక సందర్భంగా మేము భావిస్తున్నాము. రాబోయే రోజుల్లో ఏర్పాటు చేసేటువంటి ప్రతి స్థానిక సంస్థల ఎలక్షన్స్లో కానివ్వండి, ప్రతి స్థానిక సంస్థల నామినేటెడ్ పోస్టుల్లో కూడా పెద్ద ఎత్తున బీసీలకి, అందున వడ్డెర సామాజిక వర్గానికి అధిక జనాభాగా ఉన్న మేము రాష్ట్రంలో బీసీ సామాజిక వర్గం నుంచి అయినప్పటికీ కూడా పెద్దగా రాజకీయంగా ప్రాతినిధ్యం లేనటువంటి సామాజిక వర్గం మిగిలిపోయి ఉన్నారు. కాబట్టి మా అందరికీ కూడా ప్రయారిటీ ఇస్తూ ప్రభుత్వం ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మడకశిర నియోజకవర్గానికి ఈరోజు వచ్చాను. కాబట్టి నేను వడ్డెర సామాజిక వర్గ ఆడబిడ్డగానే కాకుండా ప్రస్తుతం జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా కూడా ఉన్నాను. కాబట్టి నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, జనసేన పార్టీ కార్యకర్తలకి కేడర్కి జరుగుతున్నటువంటి మంచి ఏంటి, చెడు ఏంటి అన్నింటిని కూడా విచారించుకోవడం జరిగింది. అందరూ కూడా స్థానిక శాసనసభ్యులైనటువంటి ఎంఎస్ రాజు గారు, అలాగే టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి తిప్పేస్వామి గారు ఇద్దరు కూడా జనసేన అలాగే కూటమి నుంచి గెలుపు కారణమైనటువంటి ప్రతి ఒక్క కార్యకర్తను కూడా గుర్తించి వాళ్ళకు కూడా మంచి చేస్తూ ముందుకు వెళ్తున్నారని చెప్పేసి అయితే మా పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా తెలియచేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ కూటమి సఖ్యత ఇదే విధంగా ముందుకెళ్లాలని, కూటమి గెలుపు కోసం పోరాడినటువంటి ప్రతి కార్యకర్త కూడా మా ప్రభుత్వం టైంలో లబ్ధి పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాష్ట్రం వెనుకబాటుతనానికి గురై ఉంది కాబట్టి అందులోనూ రాయలసీమ ప్రత్యేకించి వెనుకబాటుతనానికి గురైనటువంటి ప్రాంతం, ఇక్కడి నుంచి అత్యధికంగా వలసలు వెళ్ళినటువంటి ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతంలో వలసలు ఆపి యువతకు ఉద్యోగాల కల్పన కోసం పరిశ్రమల కల్పన కోసం పెద్ద ఎత్తున ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. అందులో భాగంగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు, మినిస్టర్లు కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వంతో మాట్లాడి ఇక్కడ పరిశ్రమలు నెలకొల్పడానికి అనుకరణలు తీసుకొచ్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అవి ఆల్రెడీ ఇప్పటికే కొన్ని సంస్కరణలు ప్రాసెస్లో ఉన్నాయి. రాబోయే రోజుల్లో అవి స్థానికంగా కార్యరూపం దాల్చి అందరికీ కూడా ఉపాధి దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఇక్కడికి ఆహ్వానం అందించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించినందుకు మీడియా మిత్రులకు కూడా మరొకసారి ధన్యవాదాలు.